ఆటో డ్రైవర్ల సేవలో పథకం కర్నూలు జిల్లాలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ప్రారంభించారు. కర్నూలు నగర పాలక సంస్థ సమావేశ మందిరంలో ఆటో డ్రైవర్లకు కలెక్టర్ చెక్ ఆవిష్కరించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలలో 13,495 మంది ఆటో, క్యాబ్ డ్రైవర్లకు 20 కోట్ల 24 లక్షల రూపాయల నిధులు విడుదల చేశామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ల కోసం ప్రవేశపెట్టే యాప్ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలతో పాటు ఇవన్నీ హామీలను సైతం అమలు చేసిందని ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి తెలిపారు. సమావేశం ముగిసేలోపు ఆటో డ్రైవర్ల ఖాతాలో 15,000 రూపాయలు జమ అయినట్లు సంక్షిప్త సమావేశం రావడంతో డ్రైవర్లు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.
టాక్సీ క్యాబ్ డ్రైవర్ కమ్ యజమానుల నుండి ఈ నెల 17వ తేదీ నుండి దరఖాస్తులు స్వీకరించి సచివాలయము మండల స్థాయి 2025-26 సంవత్సరానికి గాను మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పథక ఖర్చుల నిమిత్తము ఈ సహాయాన్ని అందించడం జరుగుతుంది. కాబట్టి ఆటో డ్రైవర్
ఆటో డ్రైవర్స్
గాను 1,28,00,000 రూపాయలను, అలాగే మంత్రాలయము, ఎమ్మిగనూరు సహాయాన్ని సద్వినియోగం చేసుకుని మీ వాహనాలకు ఇన్సూరెన్స్ రెన్యువల్ లేకపోతే
స్కీమ్లో భాగంగా ఇక్కడికి విచ్చేసి అటువంటి జిల్లా కలెక్టర్ గారికి మరియు
మేడం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అలాగే మెగా చెక్కును ప్రదానం చేసిన లబ్ధిదారులకు ప్రదానం చేయాలని కోరుతున్నాం.
ఎవరు ఓకే అంటారు అప్పుడే?
Vote of thanks తెలియజేయాల్సిందిగా ఆర్డీఓ
ముఖ్యంగా ఈ ప్రాసెస్ మొదలు మున్సిపల్ కమిషనర్స్ అందరూ
జరిగింది ఆటో డ్రైవర్స్కి. మన జిల్లాలో ముఖ్యంగా 13,495 మంది ఆటో డ్రైవర్స్ ఈ లబ్ధి పొందుతున్నారు. 20 కోట్ల 24 లక్షలు ప్రభుత్వం ఈ వీళ్ళ అకౌంట్స్లో డిపాజిట్ చేయడం జరిగింది. సో ఆటో డ్రైవర్స్ అందరికీ ముఖ్యంగా ఇప్పుడు ఆనరబుల్ సీఎం గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది, యాప్ కూడా డెవలప్ చేస్తాము అని చెప్పి. ఎలా అయితే మనకి ఊబర్, ర్యాపిడో ఉన్నాయో అలాగే ఆటో కూడా ఒక యాప్ అనేది ఒకటి డెవలప్ చేస్తే పబ్లిక్కి కూడా దగ్గరగా ఈ ఆటోస్ వాళ్ళు యూస్ చేసుకోవడానికి ఉంటుంది. ప్లస్ ఆటో వాళ్ళకి కూడా బిజినెస్ ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ ముఖ్యంగా ఆటో డ్రైవర్స్ ఏంటంటే వాళ్ళ ఆటోస్ సేఫ్గా ఉండాలి, పొల్యూషన్ చెక్ అది చేసుకొని మనకి పొల్యూషన్ ఇది చేయకుండా, పొల్యూషన్ చేయకుండా, ఎయిర్ పొల్యూషన్ చేయకుండా వాళ్ళు ఆటోస్ నడుపుకోవాలి. రిపేర్స్ ఏమైనా ఉంటే కరెక్ట్గా టైమ్లీ చేసుకుంటే వాళ్ళకు కూడా రేపు పొద్దున్న పెద్ద రిపేర్ వచ్చే ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ప్రయాణికులకు కూడా వాళ్ళు కంఫర్టబుల్గా డ్రైవ్ చేసుకొని సేఫ్గా వాళ్ళని తీసుకెళ్ళాలి. ఆటో డ్రైవర్స్ కూడా సేఫ్గా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా ఎన్నో పథకాలకు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ఎలాగైతే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కల్పించారో అలాగే ఆటో డ్రైవర్లకు కూడా ఆదుకోవాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఎవరన్నా రాని వాళ్ళు కూడా ఉంటే కూడా తప్పకుండా వాళ్ళకు ఒక గ్రీవెన్సర్ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఈ పథకం వర్తించేలాగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది.
మరి 15,000 రూపాయలు స్వచ్ఛంగా మరి వేస్తామన్న చెప్పిన మాట చొప్పున మరి మీటింగు ప్రోగ్రామ్ అయిపోకముందుకే మా అకౌంట్లలో 15,000 పన్నాయి. అందుకు మన నారా చంద్రబాబు నాయుడికి మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఎందుకంటే ఆటో మిత్రులు ఎంతో బీదవాళ్ళు, వారికి ఇక సీఎం చెప్పిన మాట నెరవేర్చినాడు. ఎందుకంటే ఆటో ఈ యొక్క హామీ మరి కూటమి ప్రభుత్వంలో కూడా ఈ యొక్క హామీ పెట్టినది కాదు. ఎక్కడైతే బస్సులకు మరి ఫ్రీ బస్ అన్నప్పుడు ఆటో వాళ్ళు నష్టపోతారనే ఉద్దేశంతో ఆయన ప్రేమతోని ఆయన ఆటో వాళ్ళని ఆలోచన చేసుకొని మన నారా చంద్రబాబు నాయుడు ఆటో వాళ్ళ దయదలిసి ఈరోజు చెప్పిన మాట నెరవేర్చుకున్నందుకు ఆయనకి నిండు వందనాలు తెలియజేస్తున్నాం. మన ఆటో కార్యక్రమం నెరవేర్చినందుకు ఆయనకి నిండు వందనాలు తెలియజేస్తున్నాం. అలాగనే.